Sabarimala లో మణికంఠుని దర్శనం ముగిసింది. ఈ ఏడాదికి గాను మండల మకర విలక్కు పూజలు సమాప్తమయ్యాయి. ఉదయం 5:30 సమయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అయ్యప్ప ఆలయం మూసివేశారు. ఆలయానికి ఈ సీజన్లో భక్తులు పోటెత్తారు. రోజుకు సుమారు 50,000కు పైగా భక్తులు దర్శించుకున్నారు. తక్కువలో తక్కువగా సుమారు 15 గంటలకు పైగా స్వామి దర్శనం కోసం వెయిట్ చేశారు అయ్యప్ప భక్తులు.
స్వామి శరణమయ్యప్ప. అన్నమయ్య జిల్లా ఓరాపల్లి మండలం 294.
Sabarimala లోని అయ్యప్ప ఆలయానికి ఈ సీజన్లో భక్తులు పోటెత్తారు. రోజుకు సుమారు 50,000కు పైగా భక్తులు దర్శించుకోగా 50 లక్షల మందికి పైగా భక్తులు అయ్యప్ప దర్శనం చేసుకున్నట్లు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు తెలిపింది. ఇక సుమారు 15 గంటలకు పైగా స్వామి దర్శనం కోసం వెయిట్ చేశారు భక్తులు. ఈ ఏడాది మండల మకర విళక్కు సీజన్ ముగియడంతో Sabarimala ఆలయాన్ని మూసివేశారు. అయితే పోటెత్తిన భక్తుల రద్దీతో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది కొంతమంది భక్తులు దర్శనం చేసుకోకుండానే వెనుతిరిగారు. అలాగే ఈ ఏడాది 357 కోట్ల రూపాయల ఆదాయం వచ్చినట్లుగా ట్రావెన్కోర్ ప్రకటించింది. గతేడాదితో పోల్చితే దాదాపు 10 కోట్లు అదనపు ఆదాయం ఆలయానికి వచ్చినట్లుగా అధికారులు చెప్పారు. సీజన్కు 7 నెలల ముందుగానే ఏర్పాట్లు ప్రారంభించినట్లు ట్రావెన్కోర్ బోర్డు తెలిపింది. జనవరి 15న మకర విళక్కు ఉత్సవం శుక్రవారం మలికప్పురం ఆలయంలో గురుతి నిర్వహించి ఈ రోజు ఉదయం ఆలయం మూసివేశారు.
స్వామి శరణమయ్యప్ప.